హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? నిన్న ఇన్ఫర్మేషన్ వీడియో ఏతుంటో చాలా అంటే చాలా కాల్స్ వచ్చాయండి, సిస్టర్ ఫోటో షేర్ చేయండి అని. అప్పటికి నేను ఇంకా వీడియో తీయలేదు సిస్టర్. స్టాక్ రావడంతోనే ముందు ఇన్ఫర్మేషన్ వీడియో అయితే ఇచ్చానండి. రేపు వీడియో తీస్తాను, బుక్ చేసుకోండి అని చెప్పాను. అయినా చాలా మంది ముందు అడ్వాన్స్గా పేమెంట్స్ అయితే చేశారు. ఓకే, నో ప్రాబ్లం సిస్టర్, ఎందుకంటే కలెక్షన్ ఎక్కువగానే ఉంది కాబట్టి మీకు నేను కలెక్షన్ అయితే ఖచ్చితంగా అడ్వాన్స్ చేసిన వాళ్ళందరికీ తీసి పెడతాను, ఓకేనా? అలాగే ఈ రోజు అయితే మటుకి కలెక్షన్ అద్దరిపోయిందండి. ఒక్కటే చాలా చేసి చెప్తాను, ఈ ఫ్యాబ్రిక్కి నేను గ్యారంటీ అనమాట. అంత సూపర్గా చెప్పగలను. ఎంత నేను కూడా వేసుకున్నాను చూడండి, ఎంత మెత్తగా ఉందంటే సిస్టర్, చెప్పాలంటే నా భాషలో చెప్పాలంటే దూది ఉన్నట్టే ఉందండి. అంత సాఫ్ట్నెస్ ఉందంట ఫ్యాబ్రిక్. చేతులు అసలు ఎంత లూజ్గా ఉన్నాయో చూసారా? ఇంకా నేను వేసుకుంది నా చేతులు బొద్దుగానే ఉంటాయి, ఇంకా లూజ్ ఉంది చూడండి, ఎంత లూజ్ ఉన్నాయి చేతులు. ఇక్కడ కూడా వెనక మళ్ళీ థ్రెడ్స్ ఇచ్చారు కానీ ఇంకా లూజ్ ఉందన్నమాట. ఇక్కడ అసలు ఎంత బాగుందో, ఇక్కడ బటన్స్ ఇచ్చి అసలు వేసుకున్నట్టే లేదండి, అంత మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. చాలా బాగున్నాయండి. నేను కూడా ఒక ఫైవ్ సిక్స్ డ్రెస్సెస్ అయితే తీసేసుకున్నాను, ఎందుకంటే ఇంత మెత్తగా ఉండి మనకి పెద్ద సైజులో వస్తే ఎంత హాయిగా ఉంటుందోనండి. వీటిలలో నేను డబల్ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ తెప్పించాను సిస్టర్. అంటే ఎమ్ వాళ్ళు, ఎల్ వాళ్ళు, ఎక్స్ఎల్ వాళ్ళు, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఈజీగా బుక్ చేసుకోవచ్చు. ఎమ్ ఎల్ వాళ్ళకి ఎక్స్ఎల్ సైజ్ పంపిస్తాను, ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే ఇచ్చేస్తాను, ఓకేనా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను సిస్టర్, ఇలాంటి కలెక్షన్ మనకి మళ్ళీ మళ్ళీ కావాలంటే దొరకదండి. చాలా లాంగ్ నుంచి అయితే వచ్చిందండి మన కలెక్షన్, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది, మీకు చెమట పట్టినా కానీ అస్సలు తెలియదు, అంత మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్. అలాగే ఇవి మీకు ఈ మోడల్స్ వచ్చేసి బయట సెవెన్ సెవెన్ హండ్రెడ్ నుంచి సెవెన్ ఫిఫ్టీ వరకు నడుస్తున్నాయి. మన దగ్గర వెయ్యికి మూడు టాపులు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాము. ప్లీజ్ ఇంకొక విషయం ఏంటంటే లైక్స్ తగ్గుతున్నాయి సిస్టర్. నా కలెక్షన్ కనుక మీకు నచ్చితే మీరెంత లైక్ చేసి నన్ను అంత సపోర్ట్ చేశారనుకోండి, నాకు ఫుల్ ఎనర్జీ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేసే వాళ్ళందరూ మటుకు ఒక లైక్ అయితే చేయండి. ఒక స్మైల్ ఇస్తూ ఒక లైక్ చేశారంటే నేను చాలా హ్యాపీగా ఉంటాను. ఇంకా మంచి కలెక్షన్ తక్కువలో తేటానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మీరు గమనించండి, బయట రేట్ల కన్నా మన రమ్య కలెక్షన్లో సగానికి సగం రేట్లు తక్కువ ఉంటాయండి. ఆ విషయం మీకు తెలుసు కదా. మేము ఇన్ని బల్క్ ఆర్డర్స్ తీసుకుంటున్నాము అంటే అది ఎప్పటికీ మీరిచ్చిన రెస్పాన్స్ని బట్టే సిస్టర్, అదొకటి అర్థం చేసుకోండి. మంచి కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. ఎమ్ వాళ్ళు, ఎల్ వాళ్ళు, ఎక్సెల్ వాళ్ళు, డబుల్ ఎక్సెల్ వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి, ఓకేనా? చాలా అంటే చాలా బాగున్నాయి. అన్ని కలర్స్ కూడా మీకు నచ్చిన కలర్స్, లైట్ కలర్స్ ఏమీ లేవు, అన్ని డార్క్ కలర్స్. బుట్ట చేతులు అసలు ఎంత బాగుందంటే, ఇంకా నాకు ఇక్కడ లూజ్ అయింది కానీ ఇలా పైకి అనుకుంటే మనకి ఇట్లా బుట్ట వస్తుంది అనమాట. చక్కగా లూజు, ఎదురు buttons, V shape neck different గా ఉందండి. నెక్ కూడా మనకి వి షేప్ నెక్, మళ్ళీ మధ్యలో బటన్స్ ఇచ్చారు, థ్రెడ్స్ ఇచ్చారు, చాలా బాగుంది. అన్ని డార్క్ కలర్స్. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇప్పుడే తీసేసుకోండి. ఈ కలెక్షన్ మళ్ళీ వస్తుందన్న గ్యారంటీ మటుకు నేను చెప్పలేను, ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా వస్తుంది కొరియర్, డోర్ డెలివరీ వచ్చేస్తుందండి. షిప్పింగ్ కూడా మీరు ఒక్క రూపాయి పే చేసే పర్లేదు, ఫ్రీ షిప్పింగ్. వెయ్యికి మూడు టాపులు, మూడు టాపుల నుంచి మీరు ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను నేను, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం సిస్టర్.
సిస్టర్ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు ఈ పీసులలో సేమ్ పీసులు మీకు ఎమ్ దొరికిద్ది, ఎల్ దొరికిద్ది, ఎక్సెల్ దొరికిద్ది, డబుల్ ఎక్సెల్ దొరికిద్ది. ఓకేనా? చూడండి, లెంత్ కూడా మనకి forty four forty six length, ankle length వరకు ఉందండి. అన్ని మనకి బుట్ట చేతిలో వస్తాయండి, పఫ్ హ్యాండ్సే వస్తాయి. అన్ని వీ షేప్ నెక్లు, ఎదర బటన్స్ వస్తాయి, థ్రెడ్స్ వస్తాయి. చాలా బాగున్నాయి. నేను చూపించడం అయితే డబుల్ ఎక్సెల్ చూపిస్తున్నాను. ఎమ్ ఎల్ వాళ్ళు కూడా హ్యాపీగా తీసేసుకోండి. ఇది చూసారా, ఇది మంచి బేబీ పింక్ అండి. ఎంత బాగుందంటే అసలు అంత బాగుంది. బేబీ పింక్, వైట్ లెగ్గిన్ కానీ మెరూన్ లెగ్గిన్ కానీ రెండు వేయొచ్చండి, ఏది వేసినా పర్లేదు. ఫిల్స్తో చాలా అంటే చాలా బాగుంది. మంచి డార్క్ కలర్ అండి. ఇది ఇప్పుడు నేను వేసుకున్న కలర్ సిస్టర్ ప్యారెట్ గ్రీన్ అండి, డార్క్ గ్రీన్. చాలా హైలైట్గా ఉంది పీస్, చాలా అంటే చాలా బాగుంది. ఎం టూ డబల్ ఎక్స్ఎల్. ఇదేంటంటే మంచి డార్క్ మనకి బేబీ పింక్ అలాగే టమాటా పింక్ రెండు మిక్సింగ్ ఇచ్చారండి. చాలా బాగుందన్నమాట. మీరు దీనికి వైట్ లెగ్గిన్ కానీ రెడ్ లెగ్గిన్ కానీ వేస్తే అద్దరిపోద్దండి అసలు. ఇది చూడండి, ఇది వచ్చేసి మంచి లక్స్ గ్రీన్ కలర్ అండి. లక్స్ గ్రీన్ కి రత్నావళి కలర్ కలర్ కాంబినేషన్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. అసలు ఎంత బాగుందోనండి, అసలు ఏ కలర్ తీసుకోవాలో కూడా మీకు అర్థం కాదు, అంత మంచి కలర్స్. ఇదైతే మట్టుకి మిర్చి రెడ్ కలర్ అండి. క్రీమ్ కలర్, క్రీము మిర్చి రెడ్ రెండు మిక్సింగ్ లో ఇచ్చారు. అసలు అద్దరిపోయింది సిస్టర్. టాప్ వచ్చేసి మామూలుగా లేదు కలర్ కాంబినేషన్. దాంట్లోనే ఇది వచ్చేసండి చాలా తక్కువలో వస్తుందండి ఈ కలర్, అసలు ఎక్కువ శాతం రాదనుక రాదు మనకి. ఇది పెసర గ్రీన్ అండి, పెసర గ్రీన్, డార్క్ పెసర గ్రీన్, అద్దరిపోయిందండి పీస్ అసలు. ఇది కూడా మనకు వచ్చేసి మంచి లక్స్ గ్రీన్ కి ఆఫ్ వైట్ మిక్సింగ్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది సిస్టర్, మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా బాగున్నాయండి పీసెస్. ఇదైతే మట్టుకి ఆరెంజ్ అండి, ఆరెంజ్ కలర్ చాలా బాగుందండి కలర్ కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంది. వైట్ డార్క్ ఆరెంజ్ మిక్సింగ్ అయితే ఇచ్చారు. ఇది చూడండి, ఇది వచ్చేసి మంచి డార్క్ సపోటా కలర్ అండి, సపోటా కలర్ అన్నమాట. సపోటా కలర్ కి మంచి వైట్ ఫ్లవర్స్ అయితే డిజైన్ అయితే చేశారు. ఎంత బాగుందనండి పీస్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి టమాటా రెడ్ అండి, డార్క్ కలరే, టమాటా రెడ్ కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. ఒకవేళ మీకు ప్యూర్ రెడ్ లా కనిపించవచ్చు, రెడ్ అయితే కాదు, టమాటా రెడ్. ఇది కూడా M to double X L size అయితే అవైలబుల్ గా ఉందండి. ఇదైతే మీకు ఎంతో ఇష్టమైన ప్యూర్ బ్లాక్ కలర్ అండి. ప్యూర్ బ్లాక్ మీద మంచి వైట్ ఫ్లవర్స్ తో డిజైన్ అయితే చాలా హైలైట్ చేశారు, చాలా బాగుంది. ఇది కూడా మీకు M, L, X L, double X L అయితే ఉంది.
ఇది చూడండి సిస్టర్, ఇది వచ్చేసి మనకి నమిలి పింఛం బ్లూ అండి, డార్క్ బ్లూ అంటే రత్నావళి బ్లూ అంటారు కదా, ఆ బ్లూ అన్నమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. M to double X L size. ఇది వచ్చేసి గంధం అండి, గంధం కలరు. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. ఇలాంటి కలర్స్ వచ్చేసి మనకి ఎప్పుడో ఒకసారి కనుక దొరకవు సిస్టర్. ఇంత మంచి కలర్స్, అన్ని డార్క్ కలర్సే వచ్చాయి. M to double X L size అయితే రెడీగా ఉందండి. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్, రాణి పింక్ అంటారు కదా, ఆ రాణి పింక్ కలరు. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అండి అసలు. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీను, అలాగే వైటు, నాచు గ్రీను, త్రీ కలర్ కాంబినేషన్లో డ్రెస్ అయితే చాలా హైలైట్ చేశారు. చాలా అంటే చాలా బాగుందండి. ఇది చూడండి సిస్టర్, ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ అండి. Orange and maroon colour combination, white. మీరు మెరూన్ లెగ్గిన్ వేస్తే చాలా బాగుంటుందండి. పీస్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది సిస్టర్. అన్నీ అయితే చూపించేశాను కదా. అలాగే సిస్టర్ చెప్తున్నాను కదా, సేమ్ పీసెస్ మీకు M, L, X L, double X L అయితే రెడీగా ఉన్నాయి. ఏమన్నా మూడు నుంచి మీరు ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్గా వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మటుకు అద్దిరిపోయిందండి అసలు. వచ్చిన తర్వాత ఎగిరి గంతేస్తారనమాట, అంత బాగుంది ఫ్యాబ్రిక్. హ్యాపీగా చూసి మీకు ఎన్ని కావాలంటే అన్ని, మళ్ళీ మళ్ళీ దొరకదు కాబట్టి తీసేసుకోండి, నో ప్రాబ్లం. ఓకేనా, బాయ్ సిస్టర్.